Welcome to V one News Telangana. Nizamabad జిల్లా సాలూర మండలం మందర్న గ్రామ రైతులు, కూలీలు తమ గ్రామంలో నడుస్తున్న ఇసుక క్వారీపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తూ స్పందించారు. ఈ క్వారీ గ్రామ అభివృద్ధికి, నిరుపేద రైతు కూలీల ఉపాధికి ఎంతో ఉపయోగకరమని తెలిపారు. మంజీరా నదిలో ఇసుకను గతంలో మహారాష్ట్ర ప్రభుత్వం తమ పక్కన ఉన్న ప్రాంతాల్లో ఇసుక లేకపోవడంతో మన ప్రాంతానికి వచ్చి తీసుకువెళ్లిన సందర్భాలు అనేకమున్నాయి. సందర్భంగా తెలంగాణ రాష్ట్రం ఆదాయానికి గండి కొట్టడం జరిగింది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన తర్వాత ఈ సంవత్సరం మందర్న గ్రామ శివార్లో అధికంగా ఇసుక క్వారీని ప్రారంభించారు. గ్రామాభివృద్ధికి కీలకమైన ఇసుక ఆదాయం ఈ ఇసుక క్వారీ ద్వారా గ్రామ పంచాయతీకి ఛార్జ్ రూపంలో ఆదాయం లభిస్తోంది. ఇది గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుంది. అలాగే ఈ క్వారీ నడపటం వల్ల గ్రామ రైతులకు రోడ్డు సౌకర్యాలు మెరుగుపరచడమే కాక నిరుపేద కూలీలకు ఉపాధి అవకాశాలు పెరిగాయి. ఇసుక నింపే పనుల ద్వారా వారికి రోజువారీ ఆదాయం అందుతోంది. దుష్ప్రచారాన్ని నమ్మవద్దు. గ్రామ ప్రజలు బోధన్ సబ్ కలెక్టర్ గారికి విజ్ఞప్తి. కానీ ఇటీవల కొందరు వ్యక్తులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇసుక క్వారీపై అవగాహన లేకుండా తప్పుడు ప్రచారం చేస్తూ క్వారీ మూయించేందుకు ప్రయత్నిస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ఈ నేపథ్యంలో మందర్న గ్రామ రైతులు, కూలీలు ప్రభుత్వాన్ని కోరుతున్న విషయం ఏంటంటే, ఇట్టి దుష్ప్రచారాన్ని నమ్మకుండా గ్రామాభివృద్ధి కోసం క్వారీలు కొనసాగేందుకు సహకరించాలని బోధన్ సబ్ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశారు. ఇసుక ఆదాయంతో గ్రామ అభివృద్ధి ముడిపడి ఉన్నందున దీనిపై సానుకూలంగా స్పందించి సహకరించాలని వారు కోరుతున్నారు.
మందర్న ప్రాంతం నుండి పెద్ద ఎత్తున రైతు సోదరులు, కూలీలు అందరూ మరి గౌరవ సబ్ కలెక్టర్ గారిని కలవ కలవడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే గత మా మందర్న క్వారీ మన గత గత గతంలో కూడా ఎన్నోసార్లు మందర్న క్వారీ నడపాలన్న ఉద్దేశంతో మేమంతా, ఎందుకంటే గతంలో మనం మేము చాలా రోజులు మందర్న ఇసుక క్వారీ బంద్ ఉండాలని పోరాటం చేసినాం. కానీ మేము పోరాటం చేసినప్పటికీ అవతల ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రభుత్వం వారు ఎప్పటికప్పుడు మా గ్రామాలను ఆనుకున్నటువంటి వారి గ్రామాల ద్వారా టెండర్లు ప్రకటించి వాళ్ళ గ్రామంలో ఇసుక లేకున్నప్పటికీ వాళ్ళ ప్రాంతంలో మా ప్రాంతంలోకి వచ్చే ఇసుకను తరలిపోవడం వల్ల మన రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాన్ని మా గ్రామానికి రావాల్సినటువంటి సీనియర్ ఛార్జీని పెద్ద ఎత్తున దెబ్బ కొడుతున్నటువంటి సందర్భము. ఈ సందర్భంలో మరి ఏదైతే గవర్నమెంట్కి విన్నవించుకుంటే మొన్న ఒక ప్రభుత్వ క్వారీకి అనుమతి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ క్వారీకి కానివ్వండి, అలాగే మా ఇసుక ట్రాక్టర్లకు అనుమతి ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే మా గ్రామంలో ఏదైతే ఇసుక కాంట్రాక్టరు ఆయనకు పోవడానికి తొవ్వ వేసుకున్నటువంటి ఇసుక కాంట్రాక్టర్ అది రోడ్ ఏదైతుందో మా పొలాల గుండా వేసుకున్నాడు కాబట్టి అటు ఆయనకు సౌకర్యంగా ఉన్నది ఒక పదిహేను కిలోమీటర్లు, మాకు కూడా రైతులకు కావాల్సినటువంటి రోడ్డు సౌకర్యం కూడా ఏర్పడ్డది. అలాగే మా గ్రామంలో ఉన్నటువంటి కూలీలందరికీ కూడా ఈ ట్రాక్టర్ల ఇసుక నింపడం వల్ల కూడా పెద్ద ఎత్తున పని దొరుకుతూ ఉన్నది. అదేవిధంగా ఈ ఇసుక పోవడం వల్ల మా గ్రామానికి కూడా రావాల్సిన ఎంతో కొంత మా గ్రామ పంచాయతీకి సీనరేజ్ ఛార్జ్ అవకాశం ఉంది కాబట్టి ఈ నిధుల వల్ల కూడా మా గ్రామం కూడా భవిష్యత్తులో డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏవైనా అంటే ఇతర ఇతర క్వారీలు ఏదన్నా అక్కడ ఉన్నా కానీ మా మా మంధర్న క్వారీని ప్రభుత్వం సజావుగా నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ, అలాగే మా గ్రామంలో ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. నిరుపేదలకు కూడా చాలా ఏళ్ళు అక్కడ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఎస్సీలు ముఖ్యంగా ఎస్సీ సోదరులు చాలా మంది ఉన్నారు. ఒక ట్వంటీ పర్సెంట్ బీసీ సోదరులు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ భూమిని మరి ఆక్యుపై చేసుకొని పంటలు పండిస్తూ ఉన్నారు. కరెంట్ పోల్స్ ఉన్నాయి, బోర్వెల్స్ చేసుకున్నారు, బ్రహ్మాండమైన పంటలు పండిస్తున్నారు. వారికి కూడా త్వరలోనే పట్టాలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ ఏదైతే ఆ కార్యక్రమం ఏదైతే ఉందో అది వేగవంతం చేయాలని సబ్ కలెక్టర్ గారిని విన్నవించడం జరిగింది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.